Power star Pawan Kalyan ప్రస్తుతం నటిస్తున్న సినిమాల్లో భారీ అంచనాలు నెలకొల్పుతున్న సినిమా హరిహర వీరమల్లు. ప్రముఖ దర్శకుడు క్రిష్ తెరకెక్కిస్తున్న ఈ యొక్క సినిమాను ఏఎం రత్నం గారు సుమారు 250 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. హాలీవుడ్ టెక్నీషియన్స్తో కనివిని ఎరగని రేంజ్లో ఈ యొక్క మూవీ తెరకెక్కిస్తూ ఉంది. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా నుండి విడుదలైన రెండు గ్లిమ్స్ అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అయితే కొంతకాలంగా ఈ యొక్క సినిమా షూటింగ్ పలు కారణాల వల్ల వాయిదా పడుతూ తాజాగా షూటింగ్ను కంప్లీట్ చేసుకుంది. ఇక ఈ యొక్క మూవీ 17వ శతాబ్దానికి సంబంధించి నవాబ్ కాలంలో తెరకెక్కుతూ ఉంది. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ బందిపోటు పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి సంగీత దర్శకుడుగా ఎంఎం కీరవాణి వర్క్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. ఇక బాబీ డియోల్, నాజీర్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క periodic action adventure movie June 12వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక తాజాగా చిత్రబృందం ఈ యొక్క సినిమాకు బుక్ మై షోలో 200K interest ఉన్నట్లు ప్రకటించింది. ఇక ఈ యొక్క విషయాన్ని మేకర్ సోషల్ మీడియా వేదికగా కొత్త పోస్టర్ను విడుదల చేసింది. ఇక హై బడ్జెట్తో యాక్షన్ డ్రామాగా 17వ శతాబ్దం మొఘల సామ్రాజ్య నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకుంటుందని ఇటు చిత్రబృందం హర్షం వ్యక్తం చేస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఈ యొక్క మూవీ బుక్ మై షోలో 200K plus ఇంట్రెస్ట్ను సొంతం చేసుకున్నట్లు సోషల్ మీడియా వేదికగా ఓ అదిరిపోయే పోస్టర్ను విడుదల చేసింది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.